అందరికీ నమస్కారం అండి. మనందరి జీవితాలలో లక్ అనేది ఎంతో ముఖ్యం. నా జీవితంలో లక్కే లేదురా, నాకంతా దురదృష్టమేనా అని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి ఎవరికి అదృష్టం కలిసి వస్తుంది, ఎప్పుడు కలిసి వస్తుందని తెలుసుకునే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక మాధవ అని చెప్పి ఒక యువకుడు ఉంటాడు. తన తండ్రి వ్యాపారం మాధవకి అప్పగిస్తాడు. కానీ మాధవ సరిగ్గా దాన్ని ఉపయోగించక చాలా నష్టాల పాలైపోతాడు. మనశ్శాంతి లేక అసలు నాకు లక్ అనేదే లేదు, చదువు సరిగ్గా అబ్బలేదు, దానికి తగ్గట్టు ఉద్యోగం రాలేదు, ఏదో తండ్రి ఇచ్చిన వ్యాపారము సరిగ్గా నడవక నష్టాల పోయి నేను ఇలా అప్పుల పాలైపోయాను, నాకు అదృష్టం అనేదే లేదు, ఏం చేయాలి, నాకు అదృష్టం దొరకాలంటే ఏం చేయాలి అని అర్థం కాక చాలా బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు అతను మాధవ వెళ్ళే సైడు ఒక ఋషి, ఒక ముని, అంటే జ్ఞాని అంటారు కదా, ఒక జ్ఞాని వెళ్తూ ఉంటాడు. ఆ జ్ఞానిని అడుగుతారనమాట, స్వామి నాకు లక్ అనేదే లేదు, లక్ రావాలంటే ఏం చేయాలి, నాకు అదృష్టం వరించాలంటే నేను ఏం చేయాలి అని చెప్పి ఆ జ్ఞాని దగ్గర వేడుకుంటాడు. అప్పుడు ఆ జ్ఞాని, అయ్యా ఇదిగో ఆ తోటలు అన్నీ దాటి వెళ్ళిన తర్వాత కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండపైకి ఎక్కావంటే పైన ఒక అదృష్ట దేవత ఉంటుంది. ఆ అదృష్ట దేవత దగ్గరికి వెళ్ళి నీకు ఏం వరం కావాలో కోరుకో అని ఆ అదృష్ట దేవతను అడుగు, నీకు అదృష్టం అనేది వస్తుంది, నీకు లక్ అనేది నీ వెంటే ఉంటుంది అని చెప్పి ఆ జ్ఞాని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంకా మాధవ ఇంకా అదృష్ట దేవతను చూడటానికి ఎంతో ఆతృతగా వెళ్తూ ఉంటాడనమాట. వెళ్ళే దారిలో ఒక సింహం ఒక చెట్టు కింద కూర్చో ఉంటుంది. అప్పుడు ఆ సింహం మాధవను చూసి, ఎక్కడికి వెళ్తున్నా, ఎవరో లేని స్థలంలో ఇలాగా నీకు భయమే లేదా అనగానే, లేదు నేను అదృష్ట దేవతని వెళ్తున్నాను, అదృష్ట దేవతను చూసేదానికి అని చెప్తానంట. అవునా, అయితే నాకు ఎన్నో రోజులుగా వ్యాధి అనేది ఉంది, నా జబ్బు నయమయ్యే ఒక మార్గం అనేది ఆ అదృష్ట దేవత దగ్గర అడిగి చెప్తావా, నాకెంతో నువ్వు ఉపకారం చేసిన వాని అవుతావు, సింహంగా పుట్టానే కానీ నేను ఒక పరిగెత్తి వేటాడలేకపోతున్నాను, నాకు ఆరోగ్య సమస్య అనేది ఉంది అని చెప్పి ఆ సింహం మాధవ దగ్గర బాగా బోరున తన ప్రాబ్లం అనేది చెప్పుకుంటుందన్నమాట. దీంట్లో ఏముంది, ఎలాగో వెళ్తున్నాను కదా, నీ గురించి కూడా అడుగుతాలే అని చెప్పి చెప్తాడనమాట. అలాగే మరికొంత దూరం వెళ్ళేసరికి బాగా ఆకలేస్తుంది మాధవకి. ఇక మాధవ్ ఏం చేస్తాడంటే పక్కనే ఒక తోట అనేది, పండ్ల తోట, ప్రతి ఒక్క చెట్టుకి విపరీతమైన పండ్లు, చాలా పండ్లు అనేది కాసుంటాయి. ఇప్పుడు వెళ్ళి గబగబా ఒక 2 పండ్లు అనేది కోసుకొని తింటాడన్నమాట. తినేసరికి అవి విపరీతమైన చేదు.
ఏంటి నోట్లో పెట్టలేకపోతున్నామని చెప్పి తుప్పేస్తాడనమాట. తర్వాత ఆ తోట యజమాని అనేది అతనికి కనిపిస్తాడు. అతనికి కనిపించి, ఏంటి ఈ పండ్లు ఇంత చేదుగా ఉన్నాయి అంటే, అవును తోట మొత్తం విపరీతంగా కాపు అనేది కాస్తుంది, కానీ ఒక్క పండు కూడా బాగోలేదు, చేదుగా ఉంటుంది, ఇట్లాగా నేను అమ్మలేక ఎంతో నష్టపోతున్నాను, పండ్లు ఉన్నా కానీ అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నాను నేను, ఒక్కరు ఒక పండు తినేదానికి లేదు, ఏంటో అర్థం కావటం లేదు అనేసరికి, అవునా సరేలే నేను ఇప్పుడు అదృష్ట దేవతను చూడటానికి వెళ్తున్నాను, ఆమెను అడిగేసి నీకు పరిష్కారం ఏదైనా చెప్తాదేమో అని చెప్పి చెప్తాడనమాట. అయ్యా పుణ్యం చేసుకో అయ్యా అని ఆ తోట యజమాని చెప్తాడు. ఇక మాధవ కొంచెం దూరం వెళ్తూ ఉంటాడనమాట. ఇక కొండ చివరకు అనేది రాబోయే ముందుగా ఒక పెద్ద బంగ్లా అందంగా ఉంది, చుట్టూ తోటలు అన్ని సదుపాయాలన్నీ ఉన్నాయి. ఆ ఇంటి ముందు ఒక అందమైన అమ్మాయి కూర్చో ఉందన్నమాట. మాధవన్ చూసి ఎక్కడికి ఇటువైపు వెళ్తున్నారు అనగానే, ఏం లేదు నేను అదృష్ట దేవతని చూడటానికి వెళ్తున్నాను, మీరెవరు అంటే నాదే నీ ఇల్లు. అవునా, ఇంత అందంగా ఉన్నారు మీరు, ఇంత అందమైన భవనం, చాలా ఖరీదైంది, మీకు ఎంత సంతోషం ఎంత అదృష్టమో అని చెప్పి మాధవ అంటాడు. ఏం అదృష్టం అయ్యా, నాకు ఇంత ఆస్తుంది, ఇంత అందం ఉంది, కానీ నాకు మనసుకు అనేది నెమ్మది అనేదే లేదు, ఒక ప్రశాంతత అనేదే లేదు, ఎప్పుడు ఏదో ఒక దిగులుతో నేను బ్రతుకుతున్నాను, నా దిగులుకు కారణం ఏంటో ఆ అదృష్ట దేవతని కారణం అడుగుతావా, దానికి పరిష్కారం అడుగుతావంటే ఎలాగో వెళ్తున్నాను కదా తప్పకుండా అడుగుతాలే అని చెప్పి చెప్తాడనమాట. ఇక వెళ్తాడు. నేరుగా వెళ్ళేసరికి ఆ ముని చెప్పినట్టుగానే అక్కడ అదృష్ట దేవత అనేది ఉంటుంది. అదృష్ట దేవతకు నమస్కారం చేసుకొని, నాకు నా జీవితంలో అదృష్టం అనేది లేదు, లక్క నా దగ్గరకు రావాలంటే నాకు వరం ఇవ్వంటాడు. సరే నీకు నన్ను వెతుక్కుంటూ వచ్చావు కదా, ఏం వరం కావాలో కోరుకో, నీకు నేను చేస్తాను అని అదృష్ట దేవత చెప్తే, నాకు నువ్వు ఒక్కసారి వచ్చి వెళ్ళిపోతే ఎట్లాగా, నాకు ఇప్పుడు వరకు అదృష్టం అనేది లేదు, కాబట్టి నువ్వు నా వెంటే ఉన్నావు అనుకో, నువ్వు నా వెంట వచ్చేసి, నా వెంటే ఉంటే నాకు ఎప్పుడు అదృష్టం ఉంటుంది కదా, రా అని చెప్పి తీసుకెళ్తాడనమాట. ఎంత చెప్పినా కానీ వినడు మాధవ్. కానీ ఇంక ఏం చేస్తావు అని చెప్పి, సరే నువ్వు ముందు వెళ్తూ ఉండు, నీ వెనకాలే నేను వస్తాను అని అదృష్ట దేవత చెప్తుంది. అలాగా వెళ్ళేటప్పుడు ఇక మొదటిగా వచ్చి ఆ అమ్మాయి ఉంటుంది కదా బంగ్లా, ఆ అమ్మాయిని చూస్తాడు, ఆ అమ్మాయికి తగ్గ సలహా చెప్తాడు. ఆ తర్వాత పండ్లు తోటకాడి అది దాటి వచ్చిన తర్వాత అక్కడ సలహా చెప్తాడు. ఇక మూడవదిగా సింహం దగ్గరకు వస్తాడు. సింహం అడుగుతుంది, నా వ్యాధికి ఏంటి కారణం, సమస్య, నా వ్యాధి సమస్యకి పరిష్కారం ఏంటి అడిగావా అదృష్ట దేవతని ఏం చెప్పింది అంటే, తప్పకుండా అడిగాను, అంటాడనమాట. అయితే ఇంతకుముందు ఇద్దరు ఇట్లాగే అడిగారు అంటే, అయితే వాళ్ళకి ఏమైనా సరైన సమాధానం చెప్పావా, వాళ్ళ గురించి కూడా అడిగావా అంటే, అడిగాను, నీలాగే వాళ్ళు కూడా ఇద్దరు అక్కడ ఒక సమస్యల్లో ఉన్నారు, ఆ సమస్యకి తీర్పు అడిగాను అని చెప్తాడు మాధవ. అవునా, వాళ్ళకి ఏం చెప్పారు అనగానే, ఏం లేదు, అక్కడ పెద్ద బంగ్లాలో ఒక అమ్మాయి కూర్చొని ఉండింది, ఆ అమ్మాయికి ప్రశాంతత లేదు అని చెప్పి నేను అదృష్టదేవత దగ్గర చెప్తే అదృష్టదేవత ఒక అందమైన అబ్బాయిని, మంచి స్వార్థం లేని ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నీకు ప్రశాంతత వస్తుంది అని చెప్పి అదృష్ట దేవత చెప్పింది. అదేవిధంగా నేను ఆ అమ్మాయికి చెప్తే ఆ అమ్మాయి నువ్వు నాకు నచ్చావు, నువ్వు ఏ స్వార్థం లేకుండా కల్మషం లేకుండా ఉన్నావు, నువ్వే నన్ను పెళ్లి చేసుకుని నన్ను అడిగింది. నాకు ఎందుకు అదృష్ట దేవత నా దగ్గర ఉండేటప్పుడు ఈ పెళ్ళి గిల్లి నాకు ఎందుకని చెప్పి వద్దని చెప్పి వచ్చేసాను అంటాడనమాట. ఇక రెండవది పండ్ల తోట ఆయనకి ఏం చెప్పింది అదృష్ట దేవత అంటే, ఆ చేదు పండ్లకు కారణం ఆ తోటలో చివరిగా ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు కింద రెండు బిందెలు ఉంటాయి, ఒక బిందెలో కాకర విత్తనాలు ఉంటాయి, ఇంకొక బిందెలో డబ్బులు నగలు ఒక నిధి అనేది ఉంటుంది. ఆ కాకర విత్తనాలున్న ఆ బిందెని బయట పడేసేసి ఆ నిధిని నువ్వు ఆ యజమాని ఆ నిధిని తీసుకోమని చెప్పు, అప్పుడు తోటలోని చేదంతా పోతుంది, పండ్లకుండే చేదంతా పోయి తీయగా మారుతాయి, ఇక నుంచి చేదు పండ్లు అనేది ఉండదు, ఆ కాకర విత్తనాలను మాత్రం పడేసేసేయి అని చెప్పి చెప్పమంటాడు. నేను అదేవిధంగా ఆ తోట అతనికి చెప్పాను. అదేవిధంగా అదృష్టదేవత చెప్పిన విధంగానే ఒక బిందులో కాకర విత్తనాలు, ఇంకొక బిందులో నగలు బంగారం అదంతా ఉండింది. సేమ్ అదే విధంగానే కాకర విత్తనాల్ని పడేసేసాడు. ఇక ఆ యొక్క తోట యజమాని, నువ్వు ఇంత సహాయం చేసావు కదా, ఈ యొక్క బిందెలోని నగలు ఆ డబ్బు సగం నువ్వు తీసుకో అని చెప్పి ఇవ్వబోయాడు. నాకు అదృష్ట దేవతే నా వెంట వస్తుంది, ఇక నీ యొక్క బంగారు నగలు నాకెందుకు, నువ్వే పెట్టుకో, నాకు ఏం వద్దులే అని చెప్పి నేను ఇచ్చేసి వచ్చేసాను అంటాడనమాట. అవునా, సరే, నా వ్యాధికి ఏంటి తీర్పు, నా సమస్యకి ఏం చెప్పింది అదృష్ట దేవత తీర్పు అని చెప్పి సింహం అడుగుతుంది. ఇద్దరికి అడిగాను, నీకు అడగకుండా ఉంటానని చెప్పు. ఏం లేదు, ఈ లోకంలో ఎవరైతే ఒక మూర్ఖుడు అంటే తెలివి లేని ఒక మూర్ఖుడు ఉంటారో ఆ మూర్ఖుడి మెదడు తిన్నప్పుడు నీ వ్యాధి నయమవుతుందంట అని చెప్పి చెప్పింది అదృష్ట దేవత అంటాడు. అక్కడ అందమైన అమ్మాయిని, ఆ బంగ్లా, కారు, ఆస్తినంతా వదులుకున్నావు. ఇక్కడ తోటలో ఉన్న అతను బంగారు నగలు సగం బిందిస్తానంటే వద్దు అని చెప్పి వచ్చేసావు. ఇంతకు నీకంటే మూర్ఖుడు ఈ లోకంలో ఎవ్వరూ లేరు అని చెప్పి ఆ సింహం ఆ యొక్క మాధవ చంపి తన మెదడుని తినేస్తుందన్నమాట.
మాధవకి లక్కలేదు లక్కలేదు అని అదృష్ట దేవతే వచ్చినా కూడా అదృష్టం అనేది కలిసి రావకుండా ఉండటానికి తనే కారణం, తన మూర్ఖత్వమే కారణం. లక్ అనేది ఎప్పుడు కూడా మనకు ఒకసారే వస్తుందండి, దాన్ని ఉపయోగించుకోవాలి. అలా కాకుండా ఆ లక్కని మనం ఏదో విధంగా ఏదో చేయాలని చెప్పి ఆ లక్కను వదులుకున్నామంటే ఇప్పుడు మాధవగీతే అందరికీ పడుతుంది. కాబట్టి అదృష్టం అనేది ఏదో రూపంలో ఉండదండి, అవకాశాల రూపంలోనే ఉంటుంది. ఆ అవకాశాలని సద్వినియోగపరచుకొని మనం మంచి స్థాయికి వెళ్ళాలి అని ఈ కథ సారాంశం. ఈ వీడియో ఒక కల్పిత కథ అయినా అందరికీ మోటివేషనల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.